Hi hello friends, welcome back to my channel. Morning వచ్చేసి నేను ఇలాగా పాలు అనేది స్టవ్ మీద పెట్టేసుకున్నాను అనమాట. అండ్ అలాగే ఈ పాలు కాగే లోపల నేను వచ్చేసి రోబోని అనేది స్టార్ట్ చేసేసుకున్నాను. రోబో వచ్చేసి తన పని తను చేసుకుంటుంది అనమాట. ఇలా మొత్తం ఇల్లంతా క్లీన్ చేస్తుంది. ఇది ఉండడం వల్ల చాలా బెనిఫిట్గా కూడా అనిపిస్తుంది. మొత్తం ఇలా క్లీన్ చేసేస్తుంది. అండ్ నెక్స్ట్ ఆ రోబో అయ్యే లోపల నేను వచ్చేసి ఇక్కడ ఏబీసీ జ్యూస్ అనేది ఈ మధ్య నేను జ్యూస్ చేయడం మొదలుపెట్టాను. క్యారెట్ అండ్ బీట్రూట్ జ్యూస్ అనమాట. ఇలా మొత్తం గ్రైండ్ చేసేసుకుంటున్నాను. క్యారెట్ అండ్ బీట్రూట్ వేసుకుని రెండు సేమ్ ఈక్వల్గానే వేసుకుంటాను అనమాట. వేసుకుని అప్పుడు ఇలాగా స్ట్రైనర్లో స్ట్రైన్ చేసేసుకుంటాను. ఇలా మొత్తం స్ట్రైన్ చేసేసుకుంటాను అనమాట. ఇలా మిక్స్ చేసుకుని దాంట్లోంచి జ్యూస్ అంతా స్క్వీజ్ చేసేసుకుంటాను. ఇలా మనం మొత్తం దీంతో తీసేయడం వల్ల ఈజీగా మొత్తం మనం చూసారు స్ట్రైనర్లోకి ఎలా వచ్చేస్తుంది, స్ట్రైనర్ కిందకి ఎలా వచ్చేస్తుందో చూసారు కదా. మొత్తం అంతా ఇలా తీసేస్తాను అనమాట. ఇలా తీసేసిన తర్వాత ఒక గిన్నెలోకి వస్తుంది కదా, కావాలంటే మనం హనీ కూడా వేసుకోవచ్చు. నేను హనీ వేయకుండానే నేను ఓన్లీ వచ్చేసి లెమన్ జ్యూస్ స్క్వీజ్ చేసుకుని ఇలా మార్నింగ్ అనేది డ్రింక్ చేస్తాను అనమాట. అండ్ అలాగే జ్యూస్ని కూడా మా మమ్మీకి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఇద్దరు ఇలాగ తాగుతాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి వడియాలు పెడదామని చెప్పి పిండిలో వాటర్ అనేది కలుపుకుంటున్నాను. ఇది వచ్చేసి బియ్యం పిండి వడియాలు. వాటర్ వేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. లమ్స్ ఏం లేకుండా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మరుగుతున్న వాటర్లో నేను వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్ అనేది వేసేసాను. అది వేసేసి ఇంకా ఈ పిండి కూడా వేసేసుకోవాలి. వాటర్ మరిగే లోపులోని ఇక్కడ నేను వచ్చేసి పూరి కర్రీ అనమాట. నేను వచ్చేసి శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అలాగే ఆలు కూడా వేసాను. ఆలు వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేస్తాను. నేను ఇలాగే ఎప్పటి నుంచో ఇలాగే చేస్తున్నాను అనమాట. ఆలు కర్రీని అలాగే నేను చేసేస్తాను ఆలు కర్రీని. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కర్రీ అయ్యే లోపల నేను ఇక్కడ పూరిని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ పూరీస్ కూడా ఇలాగా ఫ్రై అయిపోయినాయి. మొత్తం పూరీస్ అన్నీ ఇలాగా. అండ్ అలాగే ఇక్కడ కర్రీ కూడా ప్రిపేర్ అవుతూ ఉంది. ఈ కర్రీ వాటర్ వేసేసుకున్నాను ఈ పూరీ కర్రీలోనే. అండ్ వచ్చేసి నేను ఇప్పుడు శనగపిండిలోనే కొంచెం పసుపు వేసేస్తాను. అండ్ అలాగే సాల్ట్ కూడా వేసేసుకుని మిక్స్ చేసుకుని ఇందులో వేసేస్తాను అనమాట. పూరీ కర్రీ అయ్యే లోపల పూరీస్ కూడా ప్రిపేర్ అవుతూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పిండి కూడా ప్రిపేర్ అయిపోయింది వడియాలకి. నేను వచ్చేసి ఇంకా మేడపైకి తీసుకొచ్చేసి పెట్టేస్తున్నాను అనమాట. పిండిని మొత్తం ఇలా కవర్ మీద పెట్టేస్తున్నాను. మీరు కావాలంటే క్లాత్ మీద కూడా పెట్టుకోవచ్చు. నేను కవర్ మీద మొత్తం పిండినంతా ఇలా పెట్టేసుకుంటున్నాను. మొత్తం అన్నీ ఇలా పెట్టేసుకుంటున్నాను అనమాట.
అండ్ అలాగే వడియాలు పెట్టడం అయిపోయిన తర్వాత నేను కిందకి వెళ్ళి టిఫిన్ అనేది చేసేసాను. పూరి విత్ కర్రీ నాకు ఎంతో ఇష్టం అనమాట ఈ పూరి ఆలు కర్రీ. అండ్ అలాగే ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కూడా ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చేసుకున్నాను. ఇక్కడ చైతన్య చూడండి, కొంచెం ఈ మధ్యన బాగా అల్లరి ఎక్కువైపోయింది. వాటర్ వచ్చి తనకి చేతి గ్లాస్ తోటి తాగేస్తున్నాడు, కానీ వంపుతూ దాంట్లో దీంట్లో మిక్స్ చేస్తూ తాగుతుంటాడు. ఒక్కొక్కసారి తను అలా తాగేస్తాడు అనమాట ఇచ్చిన వెంటనే. అది వచ్చేసి నార్మల్ కొంచెం చల్లగా ఉన్న వాటర్ని అయితే తాగుతున్నాడు. సమ్మర్ వచ్చి ఆ మధ్య నుంచి వచ్చేసి ఇక్కడ hair cut అనేది చేయించాం అనమాట. hair cut వచ్చేసి ఇంటికి వచ్చేసి చేశారు. బాగా అలవాటు ఈవిడ అరుణ గారని. నా మ్యారేజ్ టైంలో కూడా ఈవిడే మేకప్ చేశారు. నేను ఎక్కువగా ఈవిడ దగ్గర ఐబ్రోస్ చేయించుకుంటాను, ఎప్పుడైనా ఫేషియల్ చేయించుకుంటాను, అంతేగాని ఎక్కువగా నేను ఐబ్రోస్ అనేది చేయించుకుంటాను అనమాట ఈవిడ దగ్గర. ఈవిడ వచ్చేసి hair cut అన్నది చేశారు. అంటే ఇదే ఫస్ట్ టైం చేయించడం దీనికి hair cut. అండ్ కొంచెం నార్మల్గానే చేయించుకున్నాడు, మన ఇబ్బంది ఏం పెట్టలేదన్నమాట. మొత్తం ఫ్రంట్ బ్యాక్ సమ్మర్ హెయిర్ కట్లా చేశారు. ఇలా వచ్చేసి hair cut అయింది. ఇంకా మే రోజు అనేది ఇలాగ స్పెండ్ చేసాం అనమాట. That's it all friends, thank you for watching.